ఒక చింత చెట్టు కింద కాకమ్మ, పిట్టమ్మ ఉండేటివి. కాకమ్మదేమో కొట్టము, పిట్టమ్మదేమో ఇండ్లు. ఒకరోజు రాత్రి పెద్ద ఎత్తున గాలివాన వచ్చాయి. ఆ దెబ్బకు కాకమ్మ కొట్టం కాస్త ఎగిరిపోయింది. పిట్టమ్మది ఇండ్లు కదా, దానికేమీ కాలేదు. కాకమ్మ వానలో తడుస్తా చలికి వణికిపోతా పిట్టమ్మ ఇంటి దగ్గరకొచ్చి, పిట్టమ్మ పిట్టమ్మ కొంచెం తలుపు తీయవా, నా కొట్టం పడిపోయింది అని దీనంగా అడిగింది. పిట్టమ్మ చాలా మంచిది కదా, దాంతో వెంటనే తలుపు తెరిచి కాకమ్మను లోపలికి రమ్మనింది. కాకమ్మ బాగా తడిచిపోయింది కదా, అందుకని పిట్టమ్మ దానికి తుడుచుకోవడానికి తువ్వాలు ఇచ్చింది. వేడి వేడి అన్నం చేసి కడుపు నిండా పెట్టింది. పిట్టమ్మ ఇంటి నిండా గంపలే గంపలు. బియ్యం, పప్పు, బెల్లం, జొన్నలు, గోధుమలు, శనగలు అట్లా ఒక్కొక్క గంపలో ఒక్కొక్కటి ఉండేటివి. ఇంట్లో చిన్నపిల్లలు ఉండడంతో వాటి కోసం చాలా కష్టపడి సేకరించింది. కాకమ్మ అన్నం తిన్నాక నాకు నిద్ర వస్తా ఉంది, ఏడ పండుకోమంటావు అని అడిగింది. బెల్లం గంప దగ్గర పడుకోపో అన్నది పిట్టమ్మ. కాకమ్మ బెల్లం గంప దగ్గర పడుకొని రాత్రంతా మట్టసంగా లేచి బెల్లం తినసాగింది. తింటా ఉంటే టక్కు టక్కుమని చప్పుడు వస్తుంది కదా, ఆ చప్పుడు విని పిట్టమ్మ కాకమ్మ కాకమ్మ ఏంటిదా సప్పుడు అని అడిగింది. దానికి కాకమ్మ అబ్బే ఏం లేదు, వానకి బాగా తడిచిపోయాను కదా, అందుకే చలికి పళ్ళు కొట్టుకుంటా ఉన్నాయి అంతే అనింది. అట్లాగా అని పిట్టమ్మ అమాయకంగా కాకమ్మ మాటలు నమ్మి నిద్రపోయింది. కాకమ్మ బెల్లమంతా తిని దాని నిండా పుర్రు పోసింది. పిట్టమ్మ నిద్రపోతా ఉంది కదా, దాంతో నెమ్మదిగా శనగల గంపలోకి దూరింది. అవన్నీ తినేసి దానిండా పుర్రు పోసింది. అట్లా రాత్రంతా బియ్యం, గోధుమలు, పప్పులు, జొన్నలు అన్నీ తినేసి అన్నింట్లోనూ పుర్రు పోసేసి పొద్దున్నే నేను పోయేస్తా పిట్టమ్మ అని ఏమి ఎరగని నంగనాచి లెక్క మట్టసంగా ఎగిరిపోయింది. కాకమ్మ పోయిన కాసేపటికి పిట్టమ్మ పిల్లలు నిద్రలేచినాయి. లేచి అమ్మ అమ్మ ఆకలేస్తా ఉంది, కాస్త బెల్లం పెట్టు అని అడిగాయి. సరేనని పిట్టమ్మ బెల్లం గంపలో చేయి పెట్టింది. అంతే, దాని చెయ్యి అంతా పుర్రంటుకొనింది. పిట్టమ్మ అదిరిపడింది. ఏ గంప చూసినా పుర్రే. దాంతో పిట్టమ్మకి చాలా చాలా కోపం వచ్చింది. పాపమని లోపలికి రానిస్తే ఇంత మోసం చేస్తాదా, ఎట్లాగైనా సరే దానికి బుద్ధి చెప్పాలనుకుంది. వేడి వేడి నిప్పుల కుంపటి తెచ్చింది. మంచానికున్న నవారంతా ఇప్పేసి కింద నిప్పుల కుంపటి పెట్టింది. అది కనపడకుండా మంచం పైన దుప్పటి కప్పింది. కాకమ్మ దగ్గరికి పోయి, కాకమ్మ కాకమ్మ ఈరోజు నా పుట్టినరోజు, వేడి వేడి బచ్చాలు చేసి ఊరందరికీ పెడుతున్నాను, నువ్వు వచ్చి ఒక తీయని బచ్చా తినిపోదురా అని పిలిచింది. బచ్చా అనగానే కాకమ్మ నోట్లో నీళ్లూరాయి. దాంతో సంబరంగా లొట్టలేసుకుంటూ పిట్టమ్మ ఇంటికి వచ్చింది. పిట్టమ్మ దాన్ని లోపలికి పిలిచి, వంటింట్లో బచ్చా కాలుతా ఉంది, కాసేపు మంచం మీద కూర్చో, వేడివేడిగా తిందువుగాని అన్నది. మంచం కింద నిప్పుల కుంపటి ఉన్నది దానికి తెలియదు కదా. దాంతో ఆనందంగా ఎగిరి మంచం మీద కూసుంది. మంచానికి నవారు లేదు కదా. దాంతో సర్రున దుప్పటి జారి కిందున్న వేడి వేడి నిప్పుల మీద దబీల్మని పడింది. అంతే, ఆ నిప్పుల వేడికి కాకమ్మ ఒళ్ళంతా సర్రున కాలింది. ఆ దెబ్బకి కాకమ్మ లబలబలాడి అక్కడి నుంచి తుర్రు అని పారిపోయింది. పిట్టమ్మ పిల్లలు సంబరంగా చప్పట్లు కొట్టినాయి. ఈ కథ రాసిన వారు ఎం Harikishan. Thanks for watching. Please subscribe my channel Bonthala Varshini.